ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ప్రదోషకాలం అంటే ఏమిటి, ఏం చేయాలి? శివ పూజలో ప్రదోష కాలానికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. ఇంతకీ ఈ ప్రదోషకాలం అంటే ఏమిటి? ఆ సమయంలో ఏం చేస్తే ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది? తెలుసుకుందాం రండి. ఫలానా సమయంలో ప్రదోషకాలం అని చెప్పేందుకు స్పష్టమైన నిబంధనలు లేవు. వేర్వేరు ప్రాంతాలను బట్టి, సాంప్రదాయాలను బట్టి ఈ కాలాన్ని నిర్వచిస్తూ ఉంటారు. కొంతమంది సూర్యాస్తమయం తర్వాత 2 గంటల 24 నిమిషాలు ప్రదోషకాలంగా పేర్కొంటారు. మరికొందరు సూర్యాస్తమయానికి ముందు 24 నిమిషాలు, తర్వాత 24 నిమిషాలు ప్రదోషకాలం అని భావిస్తారు. మరో లెక్క ప్రకారం సూర్యాస్తమయం ముందు గంటసేపు, తర్వాత గంటసేపు ప్రదోషం. వీటిలో దేన్ని పాటించాలనే సందేహం అవసరం లేదు. ఎందుకంటే వీటన్నిటిలోనూ సూర్యాస్తం సమయమే కీలకం కాబట్టి ఆ సమయాన్ని ప్రదోషంగా భావిస్తే సరి. ప్రదోషకాలంలో సకల దేవతలంతా కైలాసానికి చేరుకుంటారని, ఆ సమయంలో స్వామి అర్ధనారీశ్వర రూపంలో తాండవం చేస్తూ ఉంటారని నమ్మకం. ఇది ప్రమదగణాలు లోకాలను చుట్టే సమయంగా కూడా భావిస్తూ ఉంటారు. ఈ సమయంలో కనుక ఈశ్వరుని సేవిస్తే ఆయన అనుగ్రహం తప్పక లభిస్తున్నదని పెద్దల మాట. ఇందుకు స్త్రీ పురుషుల భేదం లేదు, కులాలు పట్టింపు లేదు. ఎవరైనా సరే ఈ సమయంలో పూజ గదిలో స్వామి ముందు కూర్చుని ఆయనకు ఇష్టమైన రుద్రం చదువుకుంటే విశేషమైన ఫలితం ఉంటుంది. ఒకవేళ రుద్రం నేర్చుకోని పక్షంలో అందుకు సమానమైన శివ పంచాక్షరి వంటి స్తోత్రాలు లేదా మహామృత్యుంజయం వంటి మంత్రాలు చదువుకున్న స్వామి అనుగ్రహం లభిస్తుంది. రోజు ప్రదోషకాలంలో నిష్టగా శివారాధన చేస్తే ఇంట్లో దారిద్ర్యం ఉండదని, అనారోగ్యం దరిచేరదని, ఎలాంటి సమస్యలనైనా ఇట్టే తీరిపోతాయని నమ్మకం. ఈ సమయంలో అర్ధనారీశ్వర స్తోత్రం కనుక చదువుకుంటే ఆ అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుందని, కుటుంబ కలహాలు సమసిపోతాయని చెబుతారు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని సామెత. అలాంటి లయకారకుడైన పరమేశ్వరుని అనుగ్రహాన్ని సాధించేందుకు ప్రదోషకాల పూజ ఓ అద్భుతమైన అవకాశం. ఈ సమయంలో సకల శాస్త్ర పారంగతుడు అయిన నందీశ్వరుని పూజిస్తే ఆయన అనుగ్రహంతో చదువులోనూ కళల్లోనూ రాణిస్తారని చెబుతారు. ప్రదోషం వచ్చే రోజు తిథిని బట్టి రకరకాల పేర్లున్నాయి. రోజు వచ్చే ప్రదోషాన్ని నిత్య ప్రదోషం అని, త్రయోదశి రోజు వచ్చే ప్రదోషాన్ని మహాప్రదోషం అని, ఆ త్రయోదశి ఆదివారం పూట వస్తే రవి ప్రదోషం అని, ఇలా వేర్వేరు ఆచారాలు, వాటికి ప్రత్యేక విధులు ఉన్నాయి. వీటన్నిటినీ పాటించడం సాధ్యం కాకపోయినా ప్రతిరోజు ఆ ప్రదోష కాలంలో ఆ శివుని తలుచుకుని ఆయన ముందు ఓ దీపాన్ని వెలిగించి అనుగ్రహించమంటూ ఓ ఇష్టమైన స్తోత్రం కానీ మంత్రం కానీ జపిస్తే తప్పకుండా స్వామి కరుణతో వీక్షిస్తారు. ప్రదోషం అంటేనే పాపాలను తొలగించేది అని అర్థమట. ప్రదోష కాలంలో చేసే పూజతో చేసిన పాపాలన్నీ నశించిపోవడమే కాదు, మనసులోని కోరికలన్నీ సిద్ధిస్తాయి.